ఈపీఎఫ్ పెన్షనర్స్ కి కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని ఈపీఎఫ్ పెన్షనర్స్ రాజమండ్రిలోని శ్యామల సెంటర్లో నిరసన చేపట్టారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ మోహన్ రావు మాట్లాడుతూ కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈపీఎఫ్ పెన్షనర్స్ తమ శ్రమను మొత్తాన్ని దేశ అభివృద్ధి కోసం ఉత్పత్తిలో భాగస్వామ్యమై జీవితకాలం దారపోస్తే రిటైర్ అయ్యాక కనీస పెన్షన్ 1000 లోపు ఇస్తున్నారని అన్నారు. దేశంలో నిత్యావసర వస్తువులు, ఆహార ధరలు
ఇవ్వాలి, ఇవ్వాలి. మినిమం పెన్షన్ 9000 ప్లస్ డిఏ ఇవ్వాలి, ఇవ్వాలి. మినిమం పెన్షన్ 9000 డిఏ ఇవ్వాలి, ఇవ్వాలి. మినిమం పెన్షన్ 9000 డిఏ. అలాగే మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మెడికల్ ఫెసిలిటీస్. మినిమం పెన్షన్ 9000, minimum pension 9000, ఈపీఎఫ్ పెన్షన్ 9000, ఈపీఎఫ్ పెన్షన్ 9000, medical facilities.
సోదరులారా, మరి ఈ సందర్భంగా పెన్షనర్ల సందర్భంగా ఎంతో దూరం నుంచి
ఆహార ధరలు ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో ఈపీఎఫ్ పెన్షనర్స్ ఆకలితో పస్తులుండాల్సిన పరిస్థితి వస్తోందన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ను 9000 ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా ఈరోజు ఈఎస్ నకారా గారు సాధించినటువంటి ఈ పెన్షన్ ఫెసిలిటీస్ని దేశవ్యాప్తంగా మనం పెన్షన్ డేగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ఈపీఎఫ్ పెన్షనర్స్ అందరికి కూడా గత కొన్ని సంవత్సరాలుగా మనం పోరాటం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మినిమం పెన్షన్ 9000 ఇవ్వాలి, ప్లస్ డిఏ ఇవ్వాలని, తర్వాత ఈ పెన్షనర్స్ అందరూ కూడా మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలని మరి కోరుకుంటున్నాం. అలాగే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ మనకి సరైన అవగాహన రాలేదు కాబట్టి మళ్ళీ తిరిగి మనం రిట్ పిటిషన్ వేయడం జరిగింది. మళ్ళీ జనవరి 3వ తారీఖు కోర్టు నుంచి మనం సుప్రీంకోర్టు నుంచి వచ్చిన జడ్జిమెంట్ దృష్టిలో పెట్టుకుని ఫర్దర్ యాక్టివిటీస్ తర్వాత చేయాల్సిన కార్యక్రమాల గురించి అందరికీ తెలియపరుస్తాం. తర్వాత మనం ఈ పెన్షనర్స్ మనం పెన్షన్ సాధించే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని నేను మూలంగా తెలియజేస్తున్నాను.